తెలంగాణలో ఇప్పటికే కొన్ని చోట్ల పత్తిని విత్తారు రైతులు. మరికొంతమంది విత్తేందుకు సిద్ధమవుతున్నారు. అయితే జూలై ఇరవై లోపు మాత్రమే పత్తిని విత్తుకోవాలి. తరువాత సాగు చేస్తే దిగుబడులు గణనీయంగా తగ్గే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో పత్తి సాగులో చేపట్టాల్సిన సమగ్ర యాజమాన్యం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త రైతులకు తెలియజేస్తున్నారు. మరి ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ ఏడాది రుతుపవనాలు సమయానికే ప్రవేశించాయి. ఇప్పటికే చాలామంది రైతులు పత్తిని విత్తారు. కొన్ని చోట్ల విత్తిన పత్తి గింజలు మొలవలేదు. మరికొన్ని ప్రాంతాల్లో అడపాదడపా పడుతున్న వర్షాలకు ఇప్పుడిప్పుడే విత్తుతున్నారు. అయితే ఈ ఏడాది పత్తి విస్తీర్ణం పెరిగే అవకాశాలు ఉన్నాయి. పత్తిని సాగు చేయాలనుకునే రైతులు ఎట్టి పరిస్థితుల్లో జూలై పదిహేనులోపు మాత్రమే విత్తుకోవాలి. తరువాత విత్తుకుంటే దిగుబడులపై ప్రభావం పడే అవకాశముంటుంది. అంతేకాదు, పంటను తొలి దశలో రసం పీల్చే పురుగులు, పచ్చదోమల బెడద అధికంగా ఉండే అవకాశముంటుంది. కాబట్టి సమయానికి అనుకూలంగా నివారణ చర్యలు చేపట్టాలని తెలియజేస్తున్నారు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ రాంప్రసాద్.
ఈ సంవత్సరం ఏంటంటే మనకి జూన్ మాసంలో అధిక వర్షాలు కురవడం వల్ల దాదాపు చాలా చోట్ల పత్తిని విత్తుకోవడం జరిగింది. అయితే మనకు పత్తి విత్తు కాలం చూసుకున్నట్టయితే జూన్ పదిహేను నుండి జూలై పదిహేను వరకు కూడా మనము పత్తిని విత్తుకోవచ్చు. అయితే జూలై పదిహేను తర్వాత విత్తుకున్నట్టయితే మనకి దిగుబడులు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి మ్యాక్సిమము జూలై పదిహేను లోపల మనం విత్తుకున్నట్టయితే పత్తిలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే ఎక్కడైతే ఈ పత్తి విత్తుకున్న తర్వాత కొన్ని చోట్ల ఏంటంటే మనకి ఈ రసం పీల్చే పురుగులు కూడా అక్కడక్కడ ఇప్పుడిప్పుడే ఉధృతి అనేది కనబడుతున్నది. మనము పురుగును చూసిన వెంటనే ఒకటి రెండు పురుగులు కనబడిన వెంటనే మందులు పిచికారి చేసుకోకుండా కొంచెం మనకేంటంటే స్టార్టింగ్లో వేప కషాయము అంటే ఐదు శాతం వేప కషాయం కానీ వేప నూనె లాంటిది అంటే పదిహేను వందల పీపీఎం వేప నూనెను ఐదు ఎంఎల్ లీటర్ నీటికి మనము పిచికారి చేసుకున్నట్టయితే తొలి దశలో ఎటువంటి ఇబ్బంది లేకుండా అటు రసం పీల్చే పురుగులను నియంత్రించుకుంటూ ఇటు మిత్ర పురుగుల సంతతిని కూడా మనము అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ వేప లాంటి సేఫ్ మందులు మనం పిచికారి చేసుకున్నట్టయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే అవకాశం ఉంది. తర్వాత ఏంటంటే మీ అందరికీ తెలుసు, మనం కాండానికి మందుపూత పద్ధతిని కూడా చెప్పడం జరుగుతున్నది. ఈ కాండానికి మందుపూత పద్ధతి కూడా మనం చాలా సునాయాసంగా పెట్టుకోవచ్చు. ఈ మందుపూత పద్ధతిని ముప్పై రోజులప్పుడు, నలభై ఐదు రోజులప్పుడు, అరవై రోజులప్పుడు మూడు సార్లు మనము కాండానికి పైన ఉన్న లేత ఆకుపచ్చ భాగంలో మందుపూత పూసుకున్నట్టయితే దీనికి గాను ఈ మోనోక్రోటోఫాస్ ఒక భాగం అయితే నాలుగు మూత నాలుగు భాగాల నీళ్లు అంటే ఒకటి ఇష్టు నాలుగు నిష్పత్తిలో అది ముప్పై అప్పుడు నలభై ఐదు రోజులప్పుడు చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే అరవై రోజులప్పుడు మనకు ఆ టైంలో కొంచెం విపరీతంగా పచ్చదోమ ఉండే అవకాశం ఉంది కాబట్టి ఒక మూత ఫ్లోనికామిడ్ అయితే ఇరవై భాగాలు అంటే వన్ is to twenty రేషియోలో మనము నీటిని కలుపుకొని ఈ మందు పూతను చేసుకున్నట్టయితే దాదాపుగా మనకు అరవై డెబ్బై రోజుల వరకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పత్తిలో తొలి దశలో ఆశించే రసం పీల్చే పురుగులను మనము సమర్థవంతంగా నియంత్రించుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మనకు చాలా వరకు ఖర్చు కూడా తగ్గే అవకాశం ఉంది. అంటే ఎకరానికి దాదాపుగా మనకు రెండు వేల ఐదు వందల వరకు కూడా ఖర్చు కూడా తగ్గే అవకాశం ఉంది కాబట్టి దానికి తోడు ఏంటంటే మిత్రపురుగుల యొక్క వృద్ధి కూడా విపరీతంగా పెరిగి మనకు శత్రుపురుగుల సంఖ్య సంఖ్య కూడా చాలా తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి సో ప్రతి ఒక్క రైతు కూడా ఈ కాండానికి మందుపూత పద్ధతిని కనీసం అరవై రోజుల వరకు కూడా దీన్ని పాటించినట్టయితే మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా పత్తిలో డెబ్బై రోజుల వరకు కూడా రసం పీల్చే పురుగుల తాకిడి నుండి పత్తిని కాపాడుకునే అవకాశం ఉంది.
నూటికి తొంభై తొమ్మిది శాతం మంది రైతులు బీటీ రకాలనే సాగు చేస్తున్నారు. కంపెనీలు కూడా విత్తన శుద్ధి చేసిన విత్తనాన్నే రైతులకు అందిస్తున్నాయి. అయితే పత్తి విత్తిన తరువాత కలుపు నివారణ పట్ల రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాదు, పత్తి పంటలో తొలి దశలో ఆశించే రసం పీల్చే పురుగులు కనిపిస్తాయి. కానీ గులాబీ రంగు పురుగు కనిపించదు. పంట నష్టం జరిగే వరకు తెలియదు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ పురుగుపై ప్రతి రైతు నిఘా ఉంచి ఉధృతిని బట్టి నివారణ చర్యలు చేపట్టాలి.
తర్వాత ఒకవైపు చూస్తే మరి వర్షాలు పడుతున్నాయి కాబట్టి మరి పత్తిలో ఈ కలుపు సమస్య కూడా మనకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మరి దాదాపు అందరూ పత్తి విత్తుకోవడం జరిగింది. మరి పత్తి విత్తుకున్న తర్వాత పదిహేను నుండి ఇరవై రోజులప్పుడు మనము లేత గడ్డి అంటే కేవలం గడ్డి జాతి గడ్డే ఉన్నట్టయితే విజలోఫాప్ ఇథైల్ అనే మందును రెండు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి మనము గడ్డి మీద గడ్డి బాగా తడిచినట్టు పిచికారీ చేసుకున్నట్టయితే మనము గడ్డిని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అలాగే ఈ గడ్డి జాతి గడ్డితో పాటు ఒకవేళ మనకు వెడల్పాటి గడ్డి కూడా ఉన్నట్టయితే మరి ఈ వెడల్పాటి గడ్డి కోసము ఈ క్విజలోఫాప్ ఇథైల్తో పాటు మనము పైరిథయోబయాక్ సోడియం అనే మందును ఒక లీటర్ నీటికి ఒకటి పాయింట్ రెండు ఐదు ఎంఎల్ లేదా ప్రొపాక్విజాఫాప్ అనే మందును ఒకటి పాయింట్ రెండు ఐదు ఎంఎల్ ఈ రెండిట్లో ఏదేని మందును మనము ఈ క్విజలోఫాప్ ఇథైల్ మందుతో కలిపి పిచికారు చేసుకున్నట్టయితే అటు గడ్డి జాతి గడ్డిని అలాగే వెడల్పాటి గడ్డిని కూడా మనము నివారించుకునే అవకాశం ఉంది. ఓ మధ్య మధ్యలో మనకి ఎప్పుడైతే కొంచెం వర్షాలు ఆగి మనకు ఎండ కొడుతుందో అప్పుడు మరి గుంటకలు తోలుకున్నట్టయితే అంతర్కృషి చేసుకున్నట్టయితే మనకు పత్తి పెరుగుదలగానే బాగా ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా వేరు వ్యవస్థకి మంచిగా గాలి సోకడం వల్ల మనకి అలాగే తేమ కూడా భూమిలో నిలుపుకునే అవకాశం ఉంది కాబట్టి మనం అంతర్కృషి కూడా కంపల్సరీగా చేసుకోవాలి. తర్వాత ఏంటంటే నలభై ఐదు రోజులప్పుడు ఈ నలభై ఐదు రోజులు పూత దశకు వస్తుంది కాబట్టి మరి కంపల్సరీగా ప్రతి ఒక్క రైతు కూడా ఎకరానికి కనీసం నాలుగు లింగాకర్షక బుట్టలు కూడా కంపల్సరీగా పెట్టుకోవాలి. ఈ లింగాకర్షక బుట్టలు పెట్టుకున్నట్టయితే ముఖ్యంగా గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క రెక్కల పురుగులు అనేవి నలభై ఐదు రోజులప్పటికీ మనకి మొగ్గను మొగ్గను గమనించి వెంటనే పురుగు అనేది గుడ్లు పెడుతుంది కాబట్టి మరి ఆ దశలో మనము లింగాకర్షక బుట్టలు పెట్టుకున్నట్టయితే మనకి ఈ రెక్కల పురుగులు లింగాకర్షక బుట్టల్లో పడతాయి కాబట్టి సో పడిన వెంటనే దాన్ని బట్టి మనము రోజుకి ఒక ఆరు నుండి ఏడు పడుతున్నట్టు గమనించిన వెంటనే తొలి దశలోనే మనం చే చూసినట్టయితే వెంటనే వేప కషాయం కానీ, వేప నూనె కానీ, లేకపోతే ప్రొఫెనోఫాస్ లాంటి మందులు, ప్రొఫెనోఫాస్ అయితే రెండు ఎంఎల్ లీటర్ నీటికి, లేదా థయోడికార్బ్ అనే మందును ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి, వీటిని మనం పిచికారి చేసుకున్నట్టయితే మనకి గుడ్డు పూలు కూడా లేకుండా ఉండే అవకాశం ఉంది. అయితే ఒకవేళ ఎక్కడన్నా గుడ్డి పూలు కనబ కనబడినట్టయితే ఆ గుడ్డి పూలును మనము ఏరివేసి మనం నాశనం చేసినట్టయితే కూడా ఈ పురుగుల సంతతి అంటే గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క సంతతిని కూడా చాలా వరకు తగ్గించుకునే అవకాశం ఉంది. మరి తొలి దశలో ఇటువంటి యాజమాన్య పద్ధతులు పాటించినట్టయితే ఈ సంవత్సరం కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మనము పత్తిలో మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది.